ఇక విజయనగరం జిల్లా తామరపల్లి గ్రామంలో బెల్ట్ షాపులో మద్యం ఏరులై పారుతుంది. ఇక అధికారికంగా వేల సంఖ్యలో మద్యం బాటిల్ అమ్ముకుంటున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడని మహిళలు ఆరోపిస్తున్నారు. బెల్ట్ షాపులపై చర్యలు తీసుకుని తమను రక్షించాలంటూ మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పోరాటానికి సిద్ధమవుతున్నారు. బెల్ట్ షాపుల అక్రమ విక్రయాల నిషేధంపై మా ప్రతినిధి వివేక్ మరింత సమాచారం అందిస్తారు.
మద్యానికి బలైపోతున్న కుటుంబాలు కొన్ని లక్షల్లో రాష్ట్రంలోనూ కొనసాగుతుంది. ముఖ్యంగా మద్యానికి సంబంధించినంత వరకు కుటుంబాలు, ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉంటున్నాయి. రాష్ట్రంలో మద్యానికి సంబంధించినందుకు లైసెన్సులు విచ్చలవిడిగా ఇస్తున్నప్పటికీ అధికారికంగా, అనధికారికంగా గ్రామాల్లో బెల్ట్ షాపులు విపరీతంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ బెల్ట్ షాపులు ముఖ్యంగా వాటి అనధికారికంగా వల్ల మహిళలు గ్రామాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి మన దృష్టికి ప్రత్యేకంగా ఒక గ్రామం తీసుకురావడంతో మనం ఆ గ్రామానికి వచ్చాం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోని లక్కవరపుకోటలోని తామరపల్లి గ్రామంలో ఈరోజు మద్యం సంబంధించినందుకు బెల్ట్ షాపులు నిషేధించాలని కోరుతూ దాదాపు 6 బెల్ట్ షాపులు ఈ గ్రామంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా కొనసాగుతున్నాయని గ్రామస్తులు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు, పోలీసులు పెద్దగా స్పందించట్లేదని గ్రామస్తులు పడుతున్న ఆవేదనను పార్టీల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రోజు మనతో పాటు తామరపల్లి గ్రామస్తులు, మహిళలు ఉన్నారు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ప్రధానంగా ఈ సమస్య మీ దృష్టికి, మీరు పడుతున్న ఇబ్బందులు దాదాపు ఎంత కాలం నుంచి ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, మీరు ఈ ఇబ్బందిని ఎవరికి చెప్పాలనుకున్నారు, మొదట ఎలా వెలుగులోకి తీసుకురావాలనుకున్నారు?
నా పేరు సంధ్య అండి. నాకు పెళ్ళై ఇప్పుడు 9 సంవత్సరాలు అవుతుందండి. 9 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నామండి. ఇబ్బంది పడినా పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదండి. పక్క ఊరు నుంచి కూడా ఒకసారి ఇలాగే బయట నుంచి మద్యపానం తెస్తే యూత్ అందరూ ఎంటలు కొట్టిన ఇప్పటి వరకు బయట నుంచి అయితే రాలేదండి. ఇక్కడ ఊర్లోనే మాత్రం పట్టించుకోకుండా వాళ్ళ సమస్యలు ఎలాగైతే పోనీ, ఆ భర్త పిల్లలు ఎలాగైతే పోనీయండి, వాళ్ళ కుటుంబం ఎలాగైతే చెడిపోనీయండి, మేము అమ్ముకుంటామన్నట్టుగా ఇక్కడ మాత్రం వాళ్ళు అమ్ముకొని బాగా బతుకుతున్నారండి. మేము మాత్రం ఇబ్బందులు పడుతున్నామండి మందు వల్ల. ఆ మందుని ఆపడం కోసం మేము ఇప్పుడు పోరాటంకి ముందుకు వచ్చామండి. సత్య గారిని పెద్ద ఆయన వచ్చారు, ఆయనకి చెప్పామండి. చెప్తే అయితే మేము పట్టించుకుంటాము, మీరు గురించి చెప్తే అందరికీ తెలియజేద్దామని ఈరోజు మళ్ళీ ఇది ఏర్పాటు చేశారండి.
ముఖ్యంగా ఈ సమస్యను నాయకుల దృష్టికి మన వరకు తీసుకురావడానికి కారణమైన వ్యక్తి గ్రామానికి సంబంధించినందుకు గోపి ఉన్నారు. ఆయన అడిగి మరి తెలుసు. గోపి, మీరు చెప్పండి, ఈ సమస్యను ముఖ్యంగా మీరు గ్రామంలో పడుతున్న ఈ సమస్యను అంటే ఎవరి దృష్టికి, ప్రభుత్వం దృష్టిగా లేకపోతే ఇతర పోలీసుల దృష్టికి ఎలాంటి సంకేతాన్ని ఇవ్వాలని, ఎలా మీ సమస్యను చెప్పాలనుకుంటున్నారు, ఎలా సాల్వ్ చేయాలని కోరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. మా ఎలకోట పోలీస్ స్టేషన్ కూడా చెప్పడం జరిగింది. పోలీసులు వస్తున్నారు కానీ చెక్ చేసి ఒకవేళ దొరికితే, మందు కానీ దొరికినట్లయితే తీసుకెళ్ళి ఎంతోకొంత ఫైన్ వేసి కమిషన్ తీసుకొని మళ్ళీ వదిలేస్తుంటారు. మళ్ళీ నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ అదే కొనసాగిస్తుంటారు. మందు అమ్మడం మాత్రం మానట్లేదు. మొన్న జనసేన పార్టీ నుంచి కొందరు వచ్చి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది మా ఊర్లో.
ఆ రోజేమో మా సమస్యలు ఇలాగ మద్యపానం బాగా ముఖ్యమైన సమస్య అని చెప్పడం జరిగింది వాళ్ళతోటి. వాళ్ళేమో ఆ రోజు మాట ఇచ్చారు మాకు, ఖచ్చితంగా దీనికి పరిష్కారం అంటూ చూస్తామని మాట ఇచ్చారు. అన్న మాట నిలబెట్టుకున్నట్టు ఈ రోజేమో వచ్చి మా సమస్యలన్నీ పరిష్కరించడానికి ఈరోజు AP 24/7 channel తీసుకొని వచ్చి మా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నారు.
సార్, మీరు చెప్పండి, ప్రధానంగా ఈరోజు మీ దృష్టికి సమస్యను ఎవరు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, దీని భవిష్యత్తు ఎలా, ఏం చేద్దాం అనుకున్న మరో ఉద్యానం లాంటి ఉద్యమానికి ఏమైనా శ్రీకారం చుట్టబోతున్నారు ఈ బెల్ట్ షాపుల మీద?
అంటే గతంలో దూబగుంట అనే ఒక చిన్న విలేజ్ నుంచి సుబ్బమ్మ అనే ఒక ఆవిడ స్టార్ట్ చేసిన మద్యపాన నిషేధం సంపూర్ణ మద్యపానానికి నిషేధానికి దారితీసింది. అయితే ఇప్పుడు ఈ తామరాపల్లి విలేజ్ నుంచి మేము ఇక్కడ జెండా ఆవిష్కరణకు వచ్చిన సందర్భంగా జస్ట్ ప్రజలు ఎలాగున్నారని కనుక్కోవడానికని మాట్లాడినప్పుడు గోపి నా దృష్టికి తీసుకొచ్చాడు. ఇక్కడ ఈ బెల్ట్ షాపుల సమస్య చాలా తీవ్రంగా ఉంది, వీళ్ళు అరువులో లిక్కరిస్తున్నారు, ఎంత డబ్బులు లేకపోయినప్పటికీ కూడా సేల్స్ పెంచేసి విపరీతంగా చేస్తున్నారు, దానివల్ల గ్రామస్తులందరూ బాధపడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు నన్ను అడిగారు ఆ రోజు, మీరు ఏమైనా మా సమస్య తీర్చగలరా అని. నేను చాలా క్లియర్గా చెప్పాం, మాకు ఆ శక్తి లేదమ్మా, మేము చేయలేము. ఎందుకంటే ఆ శక్తి రాజ్యాంగం కేవలం గ్రామాలకు ఇచ్చింది, మీకు ఇచ్చింది. మీకు కావాలనుకుంటే మీ గ్రామంలో మద్యపాన నిషేధం మీరు అమలు చేసుకోవచ్చు, ఎవరు ఆపలేరు దాన్ని. కానీ మీరు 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 కావాలంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి, మా వంతు సాయం మేము చేస్తాం. ఇప్పుడు గోపి లాంటి యువకుడు ముందుకు వచ్చి నిలబడ్డాడు, మేము ఆయన తరపున మేము అంతా నిలబడతామని చెప్పాం. ఆవిడకి ఆ రోజు అంత పూర్తి నమ్మకం కలగాల, ఎందుకంటే అన్నారు కానీ ఏదో వస్తారు ఏదో చెప్తారు వెళ్ళిపోతారని. మేము మాత్రం ఆ రోజు నుంచి కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్నామండి. ఇక్కడ 6 షాపులు ఉన్నాయి. ఈ 6 షాపుల మీద మేము దుర్బిని పెట్టాం. వాళ్ళు లిక్కర్ తీసుకోవడం, లోపలికి వెళ్ళడం, మద్యం సీసాలతో పైకి రావడం, ఇవన్నీ రికార్డ్ చేసి పెట్టాం. వీళ్ళు ఇక విడిచిపెట్టేది లేదండి, ఎందుకంటే బెల్ట్ షాపులు తోలు తీసేస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు కాబట్టి ఈ బెల్ట్ షాపులు ఈ గ్రామం నుంచి పారదోలే కార్యక్రమం ఈ గ్రామస్తులతో కలిసి మేము చేస్తాం, అందులో ఏం అనుమానం లేదు. అయితే ఒక్కటి నాకు కావాల్సిన సహకారం ఏంటంటే ఈ మహిళలు, ఈ చిన్న అమ్మాయిలు, స్కూల్ నుంచి వచ్చిన అమ్మాయిలు కూర్చొని వాళ్ళు చెప్తున్నారు బాధపడుతున్నది, తల్లిదండ్రులు తండ్రి తాగేసి వచ్చడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు, ఈ ఊర్లో మగవాళ్ళు అందరూ తాగుతారని. దాదాపుగా ఈ ఊర్లో ఉన్న మగవాళ్ళు అందరూ తాగుతారనే నిర్ణయానికి వచ్చారు, కొద్దిగా యువకులు తప్ప. సో now యువకులు మహిళలు కలిసి ఈ గ్రామాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత. ఈ రోజు కూడా ఇక్కడ ఈ గ్రామంలో కూడా అదే పరిస్థితి. యువకులు మహిళలు ఏకమైతే మిగతా వాళ్ళతో మద్యం మానిపించడం కష్టం కాదు. అంటే ముఖ్యంగా ఇక్కడికి వస్తున్న సప్లైని ఆపాలండి. ఇల్లీగల్గా బెల్ట్ షాపులు రన్ చేస్తున్నారు, దాన్ని ఆపాలి. దానికి మీ సహాయం కూడా కావాలి. దీన్ని కొద్దిగా ఎక్స్పోజ్ చేస్తే, అలాగే మీరు కూడా పోలీసు దృష్టికి తీసుకెళ్తే ఇది ఆగుతుందని నమ్మకం. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నది ఇష్టం ఉన్నా అమలు చేయలేని పరిస్థితి. ఎందుకంటే చుట్టూ ఉన్న రాష్ట్రాలు అందరూ కూడా అమ్ముతున్నప్పుడు మన రాష్ట్రంలో మద్యపానం అమ్మడం మానేస్తే మళ్ళీ కొంతమంది కోటీశ్వరులు అవడం తప్ప ఇంకేం కాదు. కాబట్టి మనం ఫేజ్ వైజ్గా ఏ ఊర్లో మద్యపానం వద్దంటే అక్కడ ఆపేద్దాం. స్కూళ్ళకి, గుళ్ళకి, చర్చిలకి దగ్గరలో షాపులు లేకుండా చేద్దాం. ముఖ్యంగా బెల్ట్ షాపులు అన్నింటినీ మూసేద్దాం. ఇప్పుడు ఉన్న మెనాస్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దాంట్లో జరుగుతున్నది ఇసుక మాఫియా లాగా ఈ బెల్ట్ షాపులు అనేవి మాత్రం మాఫియాలాగా తయారైపోయింది. ఎందుకంటే మీరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఇవాళ మూసేస్తారు, రేపు ఉదయం తీసేస్తారు. ఈ గ్రామస్తులు ఏం చేస్తారు పాపం, వాళ్ళు చెప్తున్నారు కదా క్లియర్గా. మనం దీని మీద విజిలెన్స్ పెడదాం, మీరు తోడైతే సాధించలేనిది ఏం లేదని నేను అనుకుంటున్నాను. Thank you.
Right, ఇది చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా మద్యపానము నిషేధం అయితే ఏదైతే ఉందో అమలు చేయడానికి సాధ్యమో కానప్పటికీ ముఖ్యంగా కుటుంబాలకు సంబంధించిన వరకు చితికిపోతున్నాయి, ఛిద్రమైపోతున్నాయి. ముఖ్యంగా తాగుడు మీద జరుగుతున్న ఎన్నో పోరాటాలలో ముఖ్యంగా మహిళలు కుటుంబానికి సంబంధించినందుకు బలైపోతున్నారు. ఆ కుటుంబం మొత్తం చిన్నాభిన్నమవుతుంది. బెల్ట్ షాపులకు సంబంధించినందుకు ముఖ్యంగా రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఇల్లీగల్గా చేస్తూ చట్ట వ్యతిరేకంగా చేస్తున్నప్పటికీ ప్రభుత్వం దృష్టికి మరియు అధికారుల దృష్టికి తెలిసినప్పటికీ చూసి చూడనట్టు వదిలేస్తున్నారని ఆ రోజు కంప్లైంట్ తీసుకున్నట్టు ఆ రోజుకు రావడము, మళ్ళీ తిరిగి వాళ్ళని యథావిధిగా వదిలేయడము, వాటి మీద ప్రత్యక్షంగా పరిశీలన ఒకటి లోపించడము మరియు దానికి బలైపోయే కుటుంబాలు ఎన్నో ఉన్నాయని యువత, ముఖ్యంగా ఇంట్లో పిల్లలు, మహిళలు దీనికి బాధ్యులుగా అత్యంత విషాదకర పరిస్థితుల్లో ఇక్కడ కన్నీటి పర్యంతమైన పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమ్తో వివేక్, AP 24/7, Lakkavarapukota, Tamarapalli గ్రామం, విజయనగరం నుంచి.